మీ పిల్లలు తరచుగా స్పెల్లింగ్ మిస్టేక్స్ చేస్తున్నారా? మీ పిల్లలు రాసేటప్పుడు వర్డ్స్లో లెటర్స్ని మిస్ చేస్తున్నారా? Don't worry, here are my 5 simple tips for you. Hi, hello, I'm Anuradha, your passionate phonics teacher and edutainer. Tip number 1, multisensory approach. Every kid is unique. మనకి డిఫరెంట్ లెర్నింగ్ ప్యాటర్న్స్ ఉంటాయి. కొంతమంది వింటే నేర్చుకుంటారు, కొంతమంది చూస్తే నేర్చుకుంటారు, కొంతమంది టచ్ అయితే నేర్చుకుంటారు. అలానే మీ కిడ్స్కి ఏ లెర్నింగ్ ప్యాటర్న్ ఉందో గమనించండి. దాన్ని బట్టి వాళ్ళకి టీచ్ చేసేటప్పుడు విజువల్స్ కానీ, ఆడియోని కానీ, యాక్షన్ కానీ యూజ్ చేయండి. Tip number 2, just blend, don't memorize. కిడ్స్కి Blending టెక్నిక్ని టీచ్ చేయండి. దీనివల్ల వాళ్ళు బుక్స్లో ఉన్న న్యూ వర్డ్స్ని కూడా ఈజీగా చదవగలరు. చాలామంది పిల్లలు ఎగ్జామ్స్ కోసం మెమరైజ్ చేస్తూ ఉంటారు, కానీ ఎగ్జామ్స్ అయిపోయాక వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. Tip number 3, simple spelling rules. కిడ్స్కి సింపుల్ స్పెల్లింగ్స్ రూల్స్ని టీచ్ చేయండి. For example, when C is with vowels A, O, U, then it sounds like K. When the C is with vowels I and E, it sounds like S. Tip number 4, playful learning. మనం కిడ్స్ని కూర్చోపెట్టి సీరియస్గా చదవమని చెప్తే వాళ్ళు ఏమి చదవరు. సో మనం మ్యాగ్నెటిక్ టైల్స్ కానీ కార్డ్స్ కానీ యూజ్ చేసి గేమ్స్ని క్రియేట్ చేయాలి, వాళ్ళతో ఆడించాలి. Tip number 5, have patience and reward. Every kid is special. Don't compare your kid with the other kid. Encourage them and reward for every 1% improvement in them. Try these 5 tips. Make it simple, make it fun. Definitely your kid will fall in love with reading.